ఇంత అన్నం పెడితే చాలమ్మా, నాకు డబ్బులు అయ్యి వద్దమ్మా.
అలా కాదమ్మా, నువ్వెవరో ఏంటో తెలియకుండా నా ఇంట్లో నేను ఎలా పెట్టుకుంటాను చెప్పు. నాకు ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ చేస్తారు, నువ్వు వెళ్ళిపోక, ఇప్పుడు నేను పెట్టుకోలే.
చాలా చిన్న సహాయం, ఏదో మాకు తోచింది చేస్తున్నాం, కానీ వారు చేస్తున్న దాంతో పట్టుకుని పోల్చుకుంటే మేము ఏమీ చేయటం లేదు. అంధులు ఉన్నారో అనాథులు ఉన్నారో వారందరికీ గిఫ్ట్లు ఉన్నాయి. ఎవరు మిమ్మల్ని ఒట్టి చేతులతో పంపించాం, మీకు గిఫ్ట్ ఇచ్చే పంపిస్తూ వచ్చేస్తారు, మీరు ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోతారు కాబట్టి
చాలా వైడ్ గా ఉంది స్టేజ్, అందరూ ఫామ్ అవ్వండి. Thank you kids, thank you children, please.
పట్టుకోవడానికి స్లాట్ ఉంది. Thank you, praise the Lord.
వాళ్ళ కోఆర్డినేటర్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ పిల్లల్ని జాగ్రత్తగా తీసుకువెళ్ళండి.
Thank you sister, thank you Grace యొక్క.
Yes,
మీరందరూ కూడా భోజనం అయిపోయిన తర్వాత ఒకసారి మమ్మల్ని కలవండి, మీ బ్యాగులు మీకు ఇస్తాం, మీరు ఆటోలో తీసుకెళ్ళిపోతారు.
thank you Gracie గారు.
అలాగే చిన్న కార్యక్రమం అది అలా జరుగుతూ ఉంటుంది. ఓ చిన్న కార్యక్రమం ఏంటంటే బ్లైండ్స్ కొరకు సబ్బవరంలో ఒక హోమ్ కడతా ఉన్నాము. దాని కొరకు ఒక చిన్న ఈరోజు అక్కయ్యపాలెం ఎయిటీ ఫీట్ రోడ్డు కేంద్రంగా మహారాణి పార్లర్ దగ్గర ఉన్నటువంటి దైవ సన్నిధి ప్రార్థనా మందిరంలో దైవ సన్నిధి మరియు సహాయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆనంద క్రిస్మస్ వేడుకలు అనగా అంధులు, మానసిక వికలాంగులు, అనాథలతో కలిపి చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా సుమారుగా నాలుగు వందల మంది అన్ అంధులు, అనాథలకు భోజనంతో పాటు చక్కనైనటువంటి బహుమతులు ఇవ్వడం జరిగింది. దీని ద్వారా ఆ లోకానికి చెప్పే ఆలోచన ఏమిటంటే, ప్రభువు ఒకటే మాట చెప్పారు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే మాట చెప్పారు. అంతేకాకుండా నీకు మరలా తిరిగి ఇవ్వలేని వాడికి మీ సహాయమును అందించండి అని చెప్పారు. దిక్కులేని వారిని ఆదరించండి అని చెప్పారు. అదే భాగంగా గత పన్నెండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలను సహాయ ఫౌండేషన్ చేస్తుంది. అంతేకాకుండా రోడ్డు మీద ఉన్నటువంటి పిచ్చివారిని, అభాగ్యులను శుభ్రం చేసి వారికి శుభ్రంగా క్షవరం చేసి వారికి స్నానం చేసి మంచి బట్టలు కట్టి వారిని రెస్క్యూ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా విశాఖపట్నంలో ఉన్నటువంటి కొన్ని హాస్పిటల్స్కి కొన్ని ఏరియాలో ఉన్న కొన్ని ఏరియాస్లో మంచినీటి ఎద్దడి ఉన్నటువంటి ప్రాంతంలో బోర్లు కొట్టడం కానీ, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి మంచినీటి సదుపాయాలు కల్పించడం కానీ సహాయ ఫౌండేషన్ ద్వారా జరిగింది. రానున్నటువంటి రోజుల్లో ఇంకా అధికమైనటువంటి సహాయ సహకార కార్యక్రమాలు సహాయ ఫౌండేషన్ చేస్తుందని అందరికీ అందరూ ఇలాంటి కార్యక్రమాలు చేయగలిగినప్పుడు ఖచ్చితంగా మన దేశంలో దారిద్రత పోతుంది, అనేకులకు సహాయం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.